AB6 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిందూ ధర్మాన్ని రక్షించండి.
బ్రాహ్మణుల వైదిక సంస్కారంతో పాటు ఆధునిక విద్యను నేర్పిస్తూ విద్యార్థులను బాల్యం నుంచే చక్కని భవిష్యత్ ఇచ్చేందుకు జగద్గురువుల ఆశీస్సులతో సత్కార్యానికి శ్రీకారం చుట్టారు. మహబూబ్ నగర్ జిల్లా కల్వకుర్తి పట్టణంలో ఏర్పాటు చేసిన veda patashala 15 ఏళ్లుగా కొనసాగుతోంది. వేద విద్యతో పాటు కాలానికి అనుగుణంగా విద్యార్థుల్లో లౌకిక విద్య కూడా అవసరమే. అందుకు కంచి పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారి ఆశీర్వానుగ్రహంతో సరికొత్త ఆలోచనలతో ముందుకు సాగుతోంది. ఈ ఏడాది నుంచి బ్రాహ్మణ విద్యార్థులకు పూర్తిగా ఉచితంగా వేద విద్యతో పాటు ఆధునిక విద్యను అందించేందుకు అవకాశం కల్పిస్తున్నారు. వేద పాఠశాలలోనే చేరే విద్యార్థులకు లౌకిక విద్యను కూడా నేర్పించేందుకు సుశిక్షితులైన అధ్యాపకులు శ్రీ సూర్యలత స్పెల్లింగ్ వారి ఆవరణలో శిక్షణ ఇవ్వనున్నారు. ఉపనయనము అయినటువంటి 5వ తరగతి పిల్లలను తీసుకుని మామూలు స్కూలు విద్యతో పాటు కంప్యూటర్స్ కూడాను శిక్షణ ఇస్తూ వైదికంగా ఈ విద్యార్థులకు 10వ తరగతి పూర్తి అగునాటికి పంచదశ కర్మల్లో పూర్తి విద్యాభ్యాసం కల్పించవల్లని మంచి ప్రణాళికతో జగద్గురువులు ఏర్పాటు చేశారు. దీనికి అర్హతలు వయసు 8 నుంచి 11 లోపు తెలుగు చదువుట వచ్చి ఉన్నచో సౌకర్యం. దీనికి 30 మంది పిల్లలకు మాత్రమే అవకాశం ఉంది. ఈ సంవత్సరానికి ఇప్పటి వరకు 12 మంది విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మరొక 15 నుంచి 20 మంది విద్యార్థులు ఈ పాఠశాలలో చదువుకునే అవకాశం ఉంది. నివాసంతో పాటు భోజనం, విద్యాభ్యాసం అన్నీ పూర్తిగా ఉచితంగా అందిస్తూ బ్రాహ్మణ పిల్లలను తీర్చిదిద్దేందుకు చేస్తున్న ఈ సత్కార్యంలో అందరూ పాల్గొనాలని పాఠశాల నిర్వాహకులు కుప్ప జగన్నాథ శర్మ కోరారు. ఫిబ్రవరి 23 ఆదివారం ఉదయం నుంచి ఇంటర్వ్యూలు జరుగుతున్నందున ఆసక్తిగల బ్రాహ్మణ కుటుంబాలు వారి పేర్లను వెంటనే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని అన్నారు. పూర్తి వివరాల కోసం 9849658030 నంబర్కి కాల్ చేయవచ్చని విజ్ఞప్తి చేశారు.